హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు మా ఇంటి ఇలవేల్పైనటువంటి శ్రీ జమ్ములమ్మకు మారునైద్యము అంటారు. అంటే మేము ఫస్ట్ రోజున సోమవారం రోజున ఘటానికి వెళ్ళడము, అక్కడ ఈడిగ వారి దగ్గర కల్లుకుండలో నుంచి అక్కడ నైవేద్యమును పెట్టి మళ్ళీ తిరిగి వస్తాము. మంగళవారం రోజున అమ్మవారికి జాతర వేల్పునూరు అద్దులాపురం పొలిమేరలో ఉన్నటువంటి చింతకుంట్ల గ్రామంలో అమ్మవారి దగ్గర జాతర చేసి వచ్చిన తర్వాత మరుసటి రోజున అమ్మవారికి ఈ విధంగా అలంకరించి బుధవారం రోజున మారునైద్యము పెట్టడము పెద్దల కాలంలో ఆచారము వచ్చింది. ఈ విధంగా మరలా మారునైద్యమును పెట్టి అమ్మవారికి నివేదన చేయడము, కాయకర్పూరమును అర్పించడము, నిమ్మకాయను ఈ విధంగా చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఎల్లమ్మ, జమ్ములమ్మ అంతా ఒకటే. ఇక్కడ పెద్ద అంచెలో జమ్ములమ్మగా, రెండవ అంచెలో జమదగ్నిగా, మూడవ అంచెలో పరశురామునిగా. జమదగ్ని అంటే అమ్మవారి భర్త గారు, అంటే ఋషులలో సప్త ఋషులలో ఒకరైనటువంటి జమదగ్ని మునిరాజు అమ్మవారికి భర్తగా రావడం జరిగింది. పరశురాముడు అంటే పరాక్రమవంతుడైనటువంటి కుమారుణ్ణి పరశురాముడుగా, ఆ పరశురాముడి అవతారం చాలా విచిత్రమైనది, చాలా పౌరుషమైనటువంటి కూడా అవతారంలో ఎన్నెన్నో లీలలను ఆ పరశురాముడు అమ్మవారికి కూడా ఈ విధంగా అమ్మవారికి శక్తిని రావడానికి కారణం కూడా పరశురాముడు అమ్మవారిని దగ్గర చిత్రహింస పెట్టడం వలన మాతమ్మ ఇంటిలో వెలిసింది, అంటే మాదిగవారి ఇంటిలో వెలిసింది. ఆ అమ్మవారు అక్కడ జంకానాదములతో చేస్తూ ఉంటే అమ్మవారు త్రిశూలధారిణి అయి, శక్తి రూపిణై, సింహవాహినిగా మాతమ్మ ఇంటిలో నుంచి వెలిసింది. అందుకు ప్రతి దేవాలయంలో ప్రక్కన మాతమ్మ గుడి అని ఉంటుంది. మాతమ్మ అంటే అమ్మవారికి ఆశ్రమం ఇచ్చినటువంటి ఆమె. అంటే పరశురాముడు ఎంబడి పడితే అక్కడ దాక్కొని ఆ పరశురామునికి దివ్య రూపమును తేజ రూపంగా అమ్మవారు అవతరించినటువంటి ఇల్లు మాతమ్మ ఇంటిలోనే కనుక ఇది ఒక చరిత్ర. చాలా చెప్తూ పోతూ ఉంటే నాకు తెలిసినటువంటి చిన్న విషయాన్ని చెప్తున్నాను, అందరితో షేర్ చేసుకుంటున్నాను. జై శ్రీరామ్.